అందరికీ నమస్కారం. ప్రవాసాంధ్రుల కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం APNRT society, Andhra Pradesh non residence Telugu society ద్వారా ప్రవాసాంధ్ర భరోసా బీమా 2.0 పథకాన్ని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా అక్టోబర్ 24, 2025న దుబాయ్ లో జరిగిన కార్యక్రమంలో ఈ పథకం ప్రారంభించారు. విదేశాల్లో నివసిస్తున్న ఉద్యోగులు, అలాగే వలస కార్మికులు మరియు విద్యార్థుల కోసం ఉద్దేశించిన ఈ పథకం ద్వారా వచ్చేది లభించే ముఖ్య ప్రయోజనాలు ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ఉద్యోగులు, వలస కార్మికుల కోసం వచ్చేసి వయసు 18 నుంచి 60 సంవత్సరాల మధ్య ఉండాలి. ప్రీమియం వచ్చేసి 3 సంవత్సరాలకు గాను 550 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. అలాగే విద్యార్థుల కోసం వచ్చేసి ప్రీమియం ఒక సంవత్సరానికి కేవలం 218 రూపాయలు ఉంటుంది. దీంట్లో ప్రధాన ప్రయోజనాలు వచ్చేసి 10 లక్షల రూపాయల బీమా లభిస్తుంది. బీమా చేయబడిన వ్యక్తి వచ్చేసి ప్రమాదవశాత్తు మరణం సంభవించిన లేదా శాశ్వత అంగవైకల్యం కలిగిన వారి కుటుంబానికి 10 లక్షల ఆర్థిక సాయం వచ్చేసి ఈ బీమా ద్వారా అందిస్తుంది. అలాగే ప్రమాదం కారణంగా మరణించిన వారి భౌతిక కాయాన్ని వచ్చేసి స్వదేశానికి తరలించడానికి అయ్యే ఖర్చులను కూడా ఈ పథకం వచ్చేసి భరిస్తుంది. అలాగే 1 లక్ష మెడికల్ ఇన్సూరెన్స్, ప్రమాదం కారణంగా గాయాలు పాలైనా లేదా అనారోగ్యంలో ఆసుపత్రిలో చేరిన వైద్య ఖర్చుల నిమిత్తం వచ్చేసి 1 లక్ష వరకు లభిస్తుంది. అలాగే ఇతర ప్రయోజనాలు వచ్చేసి ప్రమాదం, అనారోగ్యం కారణంగా చదువు కొనసాగించలేని విద్యార్థి స్వదేశానికి తిరిగి వచ్చేందుకు one way economy air ticket ఖర్చులు కూడా ఈ బీమా వచ్చేసి భరిస్తుంది అనమాట. అలాగే ప్రమాదం కారణంగా శాశ్వత అంగవైకల్యం కలిగిన వ్యక్తికి ఒక కొత్త జీవితాన్ని ప్రారంభించేందుకు 50,000 వరకు అదనపు సాయం కూడా అందిస్తారు. అలాగే మహిళా ఉద్యోగుల కోసం వచ్చేసి ప్రత్యేక ప్రయోజనం వచ్చేసి ఈ బీమాలో చేర్చారు. ప్రమాదం కారణంగా లేదా తీవ్ర గాయాలైతే లేదా అనారోగ్యంతో ఉంటే, అలాగే ప్రసవం సమయంలో కూడా 50,000 వరకు వచ్చేసి అదనంగా ఈ ప్రసవ ఖర్చులు కూడా అందిస్తారు. అలాగే న్యాయ ఖర్చుల కోసం ఉచిత లీగల్ ఎయిడ్, విదేశాల్లో కఠినమైన న్యాయపరమైన సమస్యలు ఎదురైనప్పుడు న్యాయ సహాయం కోసం 45,000 వరకు వచ్చేసి ఖర్చుని ఈ పథకం భరిస్తుంది. ఈ పథకంలో చేరడానికి కావాల్సిన ముఖ్య పత్రాలు వచ్చేసి ఉద్యోగులు మరియు వలస కార్మికులు మరియు విద్యార్థులు వచ్చేసి passport first page, passport last page, అలాగే ఫారిన్ రెసిడెన్సీ ప్రూఫ్ ఏదైతే మనకు వీసా, ఇకామా, బతాకా అని చెప్పేసి ఉంటాయో అటువంటి కార్డు. ఈ పథకానికి సంబంధించిన మరిన్ని వివరాలు మీరు తెలుసుకోవాలనుకుంటే, అలాగే ఇన్సూరెన్స్ నమోదు కోసం APNRT 24x7 help line సంప్రదించవచ్చు. దాని నెంబర్లు వచ్చేసి నేను కింద డిస్ప్లేలో ఇస్తాను. దానికి సంబంధించిన వాట్సాప్ నెంబరు, ఈమెయిల్ నెంబర్ అన్ని నేను కింద ఇస్తాను. అక్కడ నుంచి మీరు డైరెక్ట్ గా ఏపీఎన్ఆర్టీని సంప్రదించవచ్చు. ప్రవాసాంధ్రులందరూ ఈ గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని తమ కుటుంబానికి ఆర్థిక భరోసా కల్పించాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు. ప్రతి ఒక్కరు ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే గల్ఫ్ దేశాల్లోనే కాదు, అన్ని దేశాల్లో ఉన్న ప్రవాసాంధ్రులందరికీ కూడా ఈ పథకం వర్తిస్తుంది. Thank you.